ఇది మా స్థలం మేము పోసుకుంటామని చెప్తున్నారు ఇక్కడ వల్ల మా ఊళ్ళో మొత్తం పొల్యూషన్ అవుతుంది ఆల్రెడీ మా ఊళ్ళో డయాలసిస్ పేషెంట్లు చాలామంది ఉన్నారు వాటర్ దాని ఇక్కడ ఈ దీని పక్కన ఉన్న వాటర్లోనే తీసుకు బోర్ ఉంది ఈ బోర్ నుంచి ఊళ్ళో మొత్తం వచ్చి వాటర్ పట్టుకెళ్తున్నాం అయినా ఇక్కడ ఏం చెప్తున్నా పట్టించుకోకుండా ఇక్కడే చెత్త వేయడం ఏం అధికారులు ఏం పట్టించుకోవడం లేదు మా పిల్లలు ఇక్కడే స్కూల్ వ్యాన్కి వెళ్ళాలంటే దీని పక్కన ఒక అరగంట వెయిట్ చేసి వ్యాన్లో స్కూల్కి వెళ్ళాలి ఈ పక్కన పంట పొలాలు వచ్చి దాదాపు ఎన్నో ఎకరాలు ఫలాలు వేస్తున్నారు ఇక్కడ వర్షాలు పడి ఈ నీళ్లు ఉంటేనే వీళ్ళు పండించుకోవాలి గొడ్లు ఇక్కడే మేపుకుంటారు ఆ గొడ్లు నీళ్లు తాగాలన్నా కూడా ఆధారం ఈ గుంటే కుటుంబ చాలా ఉన్నాయండి చాలా మంది నల్ల ఒక్కరోజు నీళ్ళు లేకపోతే నీలా ఉంది నీళ్ళు వచ్చినాక కవర్లు మొత్తం చెడిపోవు అవి అలాగే మురిగి ఎంత స్మెల్ వస్తాయి మాకు అధికారులు మేము ఎన్ని ఉన్నాయి చూడండి తీసుకొచ్చి బండ్లు చూడండి ఈ బండ్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాదాపు రోజుకి ఎన్ని బండ్లు వస్తాయో కూడా తెలియదు కాబట్టి అర్ధరాత్రులైనా పోయేసిపోతాం అంటున్నారు మా అధికారులు చెప్పారు మేము పోస్తాం అంటున్నారు అడిగితే మేము అర్థం ఇక్కడ కాపలా ఉండలేము కదా మేము ఉద్యోగాలు పోవాలి మేము కంపెనీలు బాగా సంపాదించుకోవాలి ఇక్కడే కాసు పెట్టుకుని ఉండలేము

దగ్గరగా కాదు ఊరికి దగ్గరగా ఉంటాం పల్లెటూర్లు ఇప్పుడు చదువుకొని పైపు వస్తున్నారు వాళ్ళు ఈ చెత్తలా పడి నేర్చుకున్నట్టు అంత ఇంకేం ఉండదు మేము అడిగితే ఒకటే అండి రేజను మా స్థలం ఇది మేము పోసుకుంటాం అని మాట్లాడారు వాళ్ళ స్థలం కావచ్చు ఎక్కడైనా దూరం పోవచ్చు ఇక్కడ పల్లెటూరు ఉంది చిన్న ఇక్కడ వందల కుటుంబాలు ఉన్నాయి పిల్లలు ఉన్నారు గుడ్లు నీళ్లు తాగాలి పంటలు పండించుకోవాలి ఇలా కలుషితం చేస్తే ఏమేమి ఉండదు రేపు మాకు ఉండవు సార్ని అడిగామండి రాగానే స్పెక్ట్ పెట్టుకున్నారు కదా సార్ని అడిగామండి